పరిస్థితులకు తల్లడిల్లిపోయినప్పుడు ఒక వ్యక్తికి ఊరట, ఆదరణ రాదు. వ్యక్తి ఈ గుహలోకి వెళ్ళిపోయినాడంట. దేవునికి మహిమ కలుగునగాక. ఇరవై నాలుగవ అధ్యాయంలో కూడా అంటాడు ఆయన, ఇరవై నాలుగవ అధ్యాయంలో ఏమండి, నా మొదటి సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఎన్గేది అరణ్యమందు ఉన్నాడని అతనికి వర్తమానం. అప్పుడు సౌలు ఇశ్రాయేలు అందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదు అతని జనులను వెదుకుటకై బయలుదేరి మార్గమందున్న గొర్రెల దొడ్లకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు శంఖాన్ని వర్తిక పోగా దావీదు అతని జనులను ఆ గుహలో లోపల భాగములో ఉండిరి గనుక. దావీదు అతని జనులు ఎక్కడున్నారంట? గుహ లోపలి భాగములో ఉన్నారు కదా. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన రాత్రుల్లో అరణ్యాలకు వెళ్ళిపోయేవాడు. ఏమండి, తండ్రితో సహవాసం చేసేవాడు, రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడు, పగలు సమాజ మందిరంలోకి వచ్చేవాడు, రాత్రి ప్రార్థన చేసేవాడు. యేసు ప్రభువుకి ఎదురైనటువంటి అన్ని పరిస్థితులు మనకు ఎదురుగాల. అడుగడుగున ఆయన్ని చంపాలనుకున్నారు. బాలుడుగా ఉన్నప్పుడే చంపాలనుకున్నారు, పుట్టినప్పుడే బిడ్డను లేకుండా చేయాలనుకుంటున్నారు. అయినా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఒక్క మాట అంటాడు, ఆయన నేను ఎల్లప్పుడూ నా తండ్రికి ఇష్టమైన వాటినే చేస్తున్నాను గనుక ఆయన నన్ను ఎప్పుడు ఒంటరిని చేయడు, నేను ఒంటరి వాడును కాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. అందుకే ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, శ్రమలు, పరిస్థితులు, ఇబ్బందులు అనేక మనల్ని తరుముతూ ఉండగా మనం చేరాల్సిన చోటు ఒక గుహ, మనం చేరాల్సిన చోటు పర్వత శిఖరం, మనం చేరాల్సిన చోటు ఉన్నతమైనటువంటి స్థలం, అదే దేవుని సహవాసం. కీర్తన ఇరవై ఏడు ఐదు చదవండి. కీర్తన ఇరవై ఏడు ఐదు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఏమండి, ఆపత్కాలాల్లో ఆయన తన తర్వాత వచనము తన గుడారపు మాటున నన్ను దాచును. ఎవరిని దాస్తాడు ఆయన?
తర్వాత ముందున్న వచనాల్లో ఏమన్నా ఉన్నాయి? మూడవ వచనము, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను ఆ ఆ యెహోవా యొద్ద ఒక వరమడిగి తిని దానిని నేను వెతుకుతున్నాను. ఆ యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును. హల్లెలూయా. ఏమంటున్నాడండి? నా జీవిత కాలమంతా నేను ఆయనతో కలిసి ట్రావెల్ చేయాలనుకున్నాను కాబట్టి ఆపద కాలాల్లో తన పర్ణశాలలో నన్ను కాపాడుతాడు ఆయన. ఆయన చాటున, గుడారపు చాటున నన్ను కప్పుతాడు. ఇదండి విశ్వాస తన జీవితం నేర్చుకోవాల్సింది. అనుదినము మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సింది ఎక్కడంటే, ఒకసారి కనుక్కోండి మీరు రాత్రి ప్రార్థన చేసుకునేటప్పుడు, దేవా ఈ రోజంతా కాపాడినావు, ఏదో చేసేసావు, నీకు స్తోత్రము, రాత్రికి నన్ను కాపాడి రేపు లేపు నాయన అని కాదు. ప్రార్థనకు ముందు ఒక మాట, ఈ దినము నేను నీతో ఎలా గడిపినాను ప్రభువా అని ఒక ప్రశ్నతో మనం ప్రారంభిస్తే రేపటి దినాన్నన్నా ఉపయోగించుకోవడానికి మనం సహాయం చేస్తాడు దేవుడు. అట్ట కాకుండా దేవుని ఉచితమైన కృప, అన్కండిషనల్ ఏమండి ఆ గ్రేస్ అంటే ఆ ఒక హద్దులు లేని కృప మనము పొందుకుంటున్నాం, షరతులు లేని కృప మనం పొందుకుంటున్నాం. కానీ దేవుడు కొన్ని విషయాల్లో ద్వారాలు తెరవాలంటే, దేవుడు కొన్ని విషయాల్లో మన పక్షంగా ఆయన యొక్క కృప మనం ఆవరించాలని అంటే కొన్ని కండిషనల్ ఏమండి ఒక ఆజ్ఞ, ఒక షరతుతో కూడినటువంటి ఆజ్ఞలు ఉంటాయి. షరతులతో కూడినటువంటి జీవితాన్ని దేవుడు గమనిస్తాడు. అది మనము మన ఆదివారం కూడా చూసాం. నా సన్నిధిలో నువ్వు నిందారహితుడుగా ఉండు, నేను సర్వశక్తి కలిగిన దేవుడు. కండిషన్ పెట్టాడు అక్కడ, షరతు పెట్టాడు అక్కడ. నీవు నిందారహితుడుగా ఉంటే నేను అద్భుతమైన కార్యాలు నీ పక్షంగా చేస్తానన్నాడు. హల్లెలూయా. ఈడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఆయన అంటున్నాడు, నేను నా దేవునితో ఆయన మందిరంలో కూర్చోవడానికి, ఆయనతో సహవాసం చేయడానికి, ఆయన ప్రసన్నతను చూడడానికి, నా జీవితకాలం అంతా నేను ఆయనతో ఉండడానికి నేను ఆశపడుతున్నా, ఒక వరం అడుగుతున్నా నేను. అది నాకు ఒక వరం, దాన్ని వెతుకుతున్నాను నేను, దాన్ని వెతుకుతున్నాను నేను. ఇందాక శిష్యులు ఏమన్నారు యేసయ్యతో? రబ్బుని, రబ్బీ నువ్వెక్కడ కాపురం ఉన్నావయ్యా? అది కావాలంటే ఆయన, నేను కాపురం ఉంటే స్థలం నీకెందుకురా అని అనలేదు ఆయన. వచ్చి చూడండి అన్నాడు, రండి నాతో ఉండండి అన్నాడు ఆయన. నేనుండు చోట మీరు ఉండులాగని అన్నాడు ఆయన. ఎంత ప్రేమామయుడైన దేవుడు. అందుకే ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది అన్నాడు.